Welcome to our channel. చంద్ర ఆదియోగంతో ఏర్పడిన ఈ యొక్క ఈ రాసుల వారికి సంపదే సంపద రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రుడు శారీరక బలానికి, సంపదకు, ఆనందానికి అధిపతి. సూర్యుని తరువాత చంద్రుని రెండో కాంతి గ్రహం. జ్యోతిష నియమాల ప్రకారం సూర్యునికి తండ్రిగా, చంద్రుని తల్లిగా భావిస్తారు. అమ్మకు ప్రాతినిధ్యం వహించే 9 గ్రహాల్లో చంద్రుడు ఒకడు. ఈ గ్రహం వివిధ యోగాలతో బంధం కలిగి ఉంది. చంద్ర ఆదియోగము వాటిలో ఒకటి. చల్లదనానికి గ్రహమైన చంద్రుడు మనోకారకుడు. చంద్రుడు శారీరక బలానికి, సంపదకు, ఆనందానికి అధిపతి. సూర్యుని తరువాత చంద్రుడు రెండో కాంతి గ్రహం. జ్యోతిష శాస్త్ర నియమాల ప్రకారం సూర్యుని తండ్రిగా, చంద్రుని తల్లిగా భావిస్తూ ఉంటారు. జాతకంలో 6, 7, 8 స్థానాలు సహజంగా ప్రయోజనంగా ఉన్నప్పుడు చంద్ర ఆదియోగం ఏర్పడుతూ ఉంటుంది. చంద్రుడి నుంచి 6, 7, 8 ఇంట్లలో ప్రయోజనకరమైన గ్రహాలు బుధుడు, గురుడు, శుక్రుడు ఉన్నప్పుడు చంద్ర ఆదియోగం ఏర్పడుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో చంద్ర ఆదియోగము ఏలినాటి శని, అర్ధాష్టమ శని, రాహువు, కేతు సంచారాల ప్రభావం లేని పరిస్థితిని సృష్టిస్తూ ఉంటుంది. 6వ ఇంట్లో బుధుడు, 7వ ఇంట్లో శుక్రుడు, 8వ ఇంట్లో బృహస్పతి ఉండడం వలన చంద్రాదియోగం విజయవంతంగా ఏర్పడుతుంది. చంద్రుడు చాలా ప్రకాశవంతమైన స్థితిలో ఉన్న సమయంలో ఈ యొక్క యోగం ఉండే అద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి. చంద్ర ఆదియోగం వల్ల కీర్తి, పురోగతి, విద్య, విజయం, ఉన్నత స్థాయి లభిస్తూ ఉంటాయి. ఈ యొక్క చంద్ర ఆదియోగము వలన వృషభము, కన్య, తుల, వృశ్చిక రాశి జాతకులకు రాబోయేటటువంటి రోజుల్లో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశుల వారికి కీర్తి ప్రతిష్టలు ఈ యొక్క యోగం వలన ఏవైతే యోగాలతో బాధపడుతున్నప్పటికీ కూడా, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలా బాధపడుతున్నప్పటికీ కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.